ఎందుకు పెడుతుంది అక్క? సుందరి ఉందిగా, సుందరి చాయ్ పెడుతుంది. సుందరి మాకు చాయ్ పెట్టిస్తావా?
మమ్మీ ఎప్పుడు నన్నే బట్టలు నింపమంటే Janavi ఏం చేస్తుందో ఏమో. ఈ Janavi ఏం చేస్తున్నా?
చలి కనిపిస్తే అనుకో చదువుకుంటున్నాను నేను.
అరే Janavi, నిన్న నుంచి హాలిడేస్ అయినా కానీ ఏం చదువుకుంటున్నావు? నన్ను బట్టలు నింపుతూ.
ఏంది నేను బాటిల్ నింపానా? Janavi ఇక్కడ పని చేసేదల్లా.
ఏంది నువ్వేమైనా పుష్ప అనుకున్నావా? చేతి ఇట్లా పెట్టి బిత్తిరి ముఖం వేసుకొని అటు ఇటు తీసుకున్నావు, నన్ను బట్టలు నింపుతున్నాడు.
ఓ వండి పట్టుకొని బాటిల్ నింపమంటున్నావే, నా గురించి నీకు తెలుస్తలేదు.
నువ్వే పెద్ద మైసూర్ మహారాణి, ఇవన్నీ నీ గురించి తెలుసలేదు.
అవును నింప.
ఇప్పుడు నువ్వు బాటిల్స్ నింపుతావా నింపవా? నిన్న మమ్మీ బయటికి పోయింది, మమ్మీ వచ్చేసరికి బాటిల్స్ నింపి పెట్టమన్నది. పెట్టకపోతే నీ నిన్ను దెబ్బలు నింపిస్తా మమ్మీతోని, నీ ఇష్టం ఇక.
ఇది పోయేబా.
ఏదో ఎక్కిరిచినావు చెంప మీద కొడతా నేను.
ఏ ఆగండి ఆగండి, ఏ Janavi, ఏ Gayathri, మీరు ఎందుకు తిట్టుకుంటున్నారు?
చూస్తున్నాను మనం ఎక్కిరిస్తుంది, నేను బాటిల్ నింపాలంట.
చూడు సుందరి, మమ్మీ బాటిల్ నింపి పెట్టుండే అన్న ఫ్రిడ్జ్లో, బాటిల్ బాటిల్ అన్ని ఖతం చేసి నింపుతలేదు.
హే Janavi, మన బాటిల్స్ నింపాలే కదా.
ఏం సుందరి నువ్వు అక్క పాటు మాట్లాడుతున్నావు?
మరి నువ్వు పని చేయకపోతే దొంగలేక వస్తుంటే సుందరి నా సైడ్ మాట్లాడక నీ సైడ్ మాట్లాడతారా?
సుందరి నువ్వు అక్క అక్క సైడ్ నా సైడ్ ఇప్పుడు చెప్పు.
లే Janavi, నేను ఎప్పుడైనా నీ సైడే ఉంటా.
మరి మా అక్క సైడ్ ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
Janavi ఫస్ట్ నువ్వు ఇవన్నీ చెప్పన్నాడు, బాటిల్ నింపుతున్నాడు.
Janavi పో, Janavi నింపు పో.
మా సుందరి చెప్తుంది కాబట్టి బాటిల్ నింపుతా.
ఏ పాటి తెలుసుగా.
ఎండలు పాడుగాను ఎంత ఎర్ర కొడుతున్నాయి ఎండలు. ఉన్నాడో ఉన్నాడో లేడో. అయ్యా ఎవరు ఆయన? మల్లయ్య మంచిగా కట్టిండు ఇల్లు. మల్లయ్య మల్లయ్య ఆడికి పోయిండో ఏమో.
ఎవ్వరు?
ఎవరా పిల్లలు మీరు? మా మల్లయ్య గారి ఇంట్లో మీకేం పని?
మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఎవరు అంటున్నావు?
ఇంతకు నువ్వు ఎవరో చెప్పు.
మల్లయ్యకి తాతనైతేనమ్మా, ఇంతకి మీరు ఓలు?
మల్లయ్యనా? మల్లయ్య అంటే ఒరే Janavi.
మళ్ళీ ఎవరో నాకేం తెలుసు.
నువ్వు ఎవరింటికి వచ్చినావేమో నాడు ఇడికెన్నాడు పెద్దలు ఎవరు లేరు ఇంత అన్నారు.
ఇంతకే నడుస్తావా నడవా? నడువు.
ఇది మా మల్లయ్య ఇల్లు కాదా ఓ పిల్లలు? అయ్యో నేనే కళ్ళు కనబడతలే, నేనే ఇల్లు తప్పినా ఏంది? సరే సరే అగాయ్ మా మల్లయ్య అందే ఉంది కదా. ఓ పోలేరు, ఏ ఇదే
మళ్ళీ చిన్నక్క మళ్ళీ చిన్న.
ఇదే ఇల్లు. వచ్చేదాకా కూర్చుంటా. కొన్ని నీళ్ళు ఇస్తారా?
ఇంతకి నువ్వు మాకేమవుతావు?
మీ నాయనకి తాతనైతానమ్మా నేను, మీకంటే ఇక ముత్తాతనైతా.
ముత్తాతనా? ముత్తాత అంటే
మీ నాయన వాళ్ళ నాయన వాళ్ళ నాయనని. ముందు కొన్ని నీళ్ళు ఉండమ్మా.
సరే.
సరే అక్క, ముసలాన్ని చూసి నాకు దొంగలే కనిపిస్తుంది అక్క.
ఏ దొంగలకి ఎందుకు కనిపిస్తాడే, మంచిగానే ఉండు. ఏమో మన తాతనేమో.
అరే పిచ్చిదాని వాళ్ళే, తాత అయితే మన తాత అయితే మనకు తెలియదా? డాడీ ఒక్కసారైనా చెప్పటాడుగా.
అది కూడా కరెక్టే కదా.
నీళ్ళు ఇచ్చి డాడీ వచ్చినాక రమ్ రమ్మందామని చెప్తాం.
పోతాడంటావా?
ఎందుకు నేను పంపిస్తా.
సరే ముందు మనం లీవ్ తీసుకొని పోదాం నాడు.
ఏ ఏం ఏం పేరు నీది? ఏం పేరు పిల్ల?
మా నా పేరు తర్వాత చెప్తా కానీ నువ్వైతే ముందు ఇటుకెళ్ళిపో, మా డాడీ వచ్చినాక చెప్తా.
పోవాలా? నేనేడికి పోవాలి? నా మన్మన్ చూడనీకి వచ్చిన. నేను పోను,
పోను ఇడికేంచి.
నేను పోను.
అక్క పోవే, ఈ ముసలాన్ని పోయేటట్టు లేడు. ఒక ఒక ఆంటీని తీసుకురా పో.
దరిద్రాన్ని దొరకదాం దా.
అరే నేను గీత వస్తే ముసలే ఏమైనా ఎత్తుకుపోతాడే.
అది కూడా కరెక్ట్ కదా. నువ్వు ఎన్నో నెంబర్ చేస్తా.
హలో డాడీ.
ఆ Janavi, ఒక ముసలాయన వచ్చిండా?
వచ్చిండు డాడీ.
ఆ, ఆయన మీ తాత Janavi, ఆయన ఇంట్లోనే కూర్చోబెట్టి ఆయనకు నీళ్ళు చాయ్ ఇయ్యిర్రి, నేను సాయంత్రం వస్తా, సరేనా?
సరే డాడీ.
ఆ, సరే.
Janavi ఆంటీ లేదంట, ఆంటీ బయటికి పోయిందంట.
అక్క ఆయన మన తాత అంటే అక్క డాడీ ఫోన్ చేసి చెప్పిండు.
నేను అప్పుడే చెప్పిన.
సరే.
ఓ పెద్దామె ఓసారి ఇట్రా.
ఏంటి తాత?
ఏం పేరు నీ పేరు? ఈడ దుకాణము ఏడుంది, ఒకటి ఇట్రా.
గమ్మకుంది తాత దుఃఖనము.
ఆ దుకాణం కాడికి పోయి అమలం బీడి కట్ట ఒక అగిపెట్టే తీసుకురాపో.
కమలం బిడికట్టనా? ఏ Janavi ఇట్రా ఒకసారి.
ఏంటి అక్క?
అరే కమలం బిడికట్ట అంటే ఏంటిదే?
ఆ దుకాణానికి పోతే అదే సరిపో.
అయితే నువ్వు పోయి రాపో.
అమ్మ నేను పోనే, నేను ఎందుకు
నాకు ఒక ఐడియా వచ్చింది.
ఏంటిదక్క?
అక్కడ పోయి మాట్లాడుకుందా, అక్కడ పోయి మాట్లాడుకుందా.
ఏంటిదక్క?
నీ దగ్గర Magic pencil ఉంది కదా, తీసుకురా పో.
Magic pencil ఆడే, నేను ఎందుకు తీసుకొస్తా Magic pencil? తీసుకురాను పో.
అరే పోవే, తీసుకురా పో.
ఇప్పుడు Magic pencil ఎందుకే?
తాత అదేదో బిడికట్ట తీసుకురమ్మన్నాడు కదా, మ్యాజిక్ పెన్సిల్తో బుక్లో రాసా అది వస్తుంది కదా, పది రూపాయలు నువ్వు ఐదు నేను ఐదు కొనుక్కుందాం సరేనా? అప్పుడు తాతకి చేద్దాం.
సరే అక్క సరే, ఇప్పుడే తీసుకొస్తా మ్యాజిక్ పెన్సిల్. అక్క ఇక తీసుకొచ్చిన చెప్పు రాస్తా. సుందరి, మా తాత బిడికట్టది అన్నాడు, అదేంటిదో మాకు తెలియదు, ఇస్తావా?
అలాగే Janavi, ఇస్తాను.
ఆ thank you సుందరి. ఆ సుందరి బొమ్మ దింపేసిన సుందరి.
అయితే మంత్రం చెప్పు Janavi.
ఆ సరే సుందరి. ఓం భీం భీం బీడికట్ట బుష్. అక్క బీడికట్ట ఈ పో.
తెచ్చినావా?
ఇగో తాత.
మంచిది తల్లి. డాడీకి పోయిండు మీ డాడీ?
డాడీ డ్యూటీకి తాత.
డ్యూటీకి పోయిండా? ఎన్ని గంటలకు వస్తాడు? షాయి షాయి పెట్టమ్మా,
అరే మాకేడొస్తా తాత షాయి పెట్టుడు.
షాయి తీసుకురా బేటా. గొంతు షాయి తాగకపోతే నా వల్ల కాదు, గొంతు ఆరిపోతుంది. షాయి తీసుకురా, షాయి పెట్టుర్రి. నేను బయట కూర్చుంటాను, షాయి పెట్టి తీసుకురా. చక్కెర చక్కెర తక్కువ అమ్మా.
Janavi
ఏంటిదక్క?
ఏ రావే నువ్వు.
ఏడికి అమ్మా మాట్లాడదామంటే
ఏంటిదక్క?
అరే Janavi, తాత షాయి పెట్టమంటుండదేమో, నాకు రాదుగానే.
ఎందుకు పెడుతుంది అక్క? సుందరి ఉందిగా, సుందరి చాయ్ పెడుతుంది. సుందరి మాకు చాయ్ పెట్టిస్తావా?
ఛాయ పెట్టిస్తా Janavi.
ఏ Janavi, గొంతు మండుతుంది, అతను నాకు స్ప్రైట్ దింపవా?
స్ప్రైట్ నేను నింపపో.
అరే ప్లీజ్ Janavi, గొంతు మండుతుంది Janavi, ప్లీజ్ చిన్న బాటిల్ నింపు సరేనా?
ఫస్ట్ తాత చాయ్ ఇచ్చిన తర్వాత స్ప్రైట్ నింపుతా.
సరే సరే.
ఓం భీం భీం చాయ్ బుష్. అక్క చాయ్ అయింది, తాతకి ఇచ్చిరాపో.
స్ప్రైట్ బాటిల్ తెచ్చి పెట్టు సరేనా?
దించుతున్నా.
అయ్యో తాత చాయ్.
ఇంతసేపా? అమ్మా మజ్జిగ ఉందా? ఒక పది నిమిషాల తర్వాత మజ్జిగ తీసుకురా.
ముసలానికి పని పట్ట ఏం లేదు, వచ్చి మా పని అంటుండు. అరే ముసలోడు మజ్జిగ అడుగుతుండే.
మజ్జిగనా? సుందరి మజ్జిగ అంటే ఇస్తావా?
అయ్యో మా Janavi, ఆ ముసలోడు వచ్చి బాగా ఇబ్బంది పెడుతుండు. ఉండు, ఆ ముసలోడి పని చెప్తా. సరే Janavi, ఇస్తా Janavi.
Thank you Sundari. Om Bheem Bheem మజ్జిగ బుష్. అక్క మజ్జిగ ఇచ్చిరాపో.
ఏంది మజ్జిగ ఎర్రగా అయింది?
అక్క ఏమో మరి నాకు తెలియదు, సుందరి ఇచ్చిన ఇచ్చిరాపో.
సరేలే.
ఇగో తాత మజ్జిగ.
కడుపు చల్లగా ఉండా. ఏంది పిల్ల ఇది? మధ్యాహ్న కారం మొత్తం ఇంత కారం ఉంది. అమ్మా ఏం సంతమా ఏంది?
అయ్యో తాత కారం ఏం లేదు తాత.
కారం లేదా? చూడు ఏంది ఇదంతా కారం పోసి ఏం సంపదం అనుకుంటారా ఏంది? నేను పోతా మా ఇంటికి. నా సంచి తీసుకురా పో, ఇంట్లో కూడా రాను నేను. ఏ పిల్లలు ఏమో కొంచెం అయితే చంపేటోళ్ళుగా. జల్దీ తీసుకురా ఇటు. ఆడ మళ్ళీ ఆడ వస్తే చెప్పాలి.
అబ్బా Janavi పానే స్ప్రైట్ తాగుదాం. అన్నాడు కన్నాడు.